నాయకుడు అద్దంకి దయాకర్ గారు ఎస్సీ ఎస్టీల కోసం అహర్నిశలు పోరాడుతున్నటువంటి వ్యక్తికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అగ్రవర్ణ కులాల నాయకులు మాట ఇచ్చి ఒక దళిత బిడ్డను మోసం చేయడం చాలా బాధాకరమైన విషయం. తుంగతుర్తి విషయంలో రెండు సార్లుగా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆ పార్టీ నాయకులే ఈయన గెలిచే పార్టీలో ఒక అద్భుతమైనటువంటి ముందుకు దూసుకుపోతాడనే ఉద్దేశంతో ఆయనను ఓడిపించి కేవలం వెయ్యి ఓట్లతో ఓడిపోయారు. అలాంటి వ్యక్తికి నిన్నటి రోజు ఎమ్మెల్సీ టికెట్ ఇస్తా అని చెప్పేసి ఆ నామినేషన్ వేపించి కూడా ఈ రోజు ఆయనకు ఎమ్మెల్సీ టికెట్ అందులో నుంచి తీసేసి ఇద్దరు వ్యక్తులకు చేకూర్చడం చాలా బాధాకరమైన విషయం. ఒక దళితుడి పట్ల కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అన్యాయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర లెవెల్ల ఎస్సీ ఎస్టీ బీసీల మందరం కూడా ఏకమై అద్దంకి దయాకర్ గారికి యథావిధిగా రాష్ట్రంలో ఎమ్మెల్సీ హోదానిప్పించి మంత్రి పదవి ఇవ్వకుంటే రాష్ట్ర వ్యాప్తంగా గొడవలు చేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.